ఈ రోజుల్లో స్టార్ హీరోలు నటించిన సినిమాలు వరుసగా వాయిదా పడడం చాలా కామన్. అది ప్రేక్షకులకు కూడా అలవాటైపోయింది. ఒక స్టార్ హీరో సినిమా ఫలానా రోజున విడుదలవుతుందని రిలీజ్ డేట్ అనౌన్స్ చేసినా అది ఆ రోజు విడుదలవ్వడం కష్టమే అని ఫ్యాన్స్ ముందుగానే ఫిక్స్ అయిపోయారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తూ ఉన్న హరిహర వీరమల్లు విషయంలో కూడా అది జరుగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో యాక్టివ్ అవ్వకముందే, డిప్యూటీ సీఎం పదవి అందుకోక ముందే ఈ యొక్క సినిమాను సైన్ చేశారు. అప్పుడు ఆయన రాజకీయాల్లో బిజీ అవ్వడం వల్ల హరిహర వీరమల్లుకు రిలీజ్ డేట్ కష్టాలు మొదలయ్యాయి. దాదాపు రెండేళ్ల క్రితం Pawan Kalyan back to back రెండు సినిమాలు సైన్ చేశారు. అందులో హరిహర వీరమల్లు ఒకటి. ముందుగా క్రిష్ దర్శకత్వంలో ఈ యొక్క సినిమా ప్రారంభమైంది. అలా కొన్నేళ్ల పాటు ఈ యొక్క మూవీ కోసం పవన్ కళ్యాణ్ ట్రైనింగ్ కూడా తీసుకున్నారు. చాలా కాలంగా ట్రైనింగ్ తర్వాత ఫైనల్గా షూటింగ్ మొదలైంది. షూటింగ్ మొదలైన కొన్నేళ్లకే హరిహర వీరమల్లుకు సంబంధించిన గ్లిమ్స్ రిలీజ్ చేయడంతో ఫ్యాన్స్ అంతా ఖుషీగా ఫీల్ అయిపోయారు. కానీ ఆ తర్వాత ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదలై అప్పటి నుండి హరిహర వీరమల్లు పరిస్థితి అయోమయంగా మారింది. రిలీజ్ డేట్ విషయంలో కూడా అదే జరుగుతూ ఉంది. కొన్ని రోజుల క్రితం రాజకీయాలకు బ్రేక్ ఇచ్చి తన చేతిలో ఉన్న సినిమాలను పూర్తి చేయాలని పవన్ కళ్యాణ్ నిర్ణయించుకున్నారు. అందులో ముందుగా హరిహర వీరమల్లును సినిమాను పూర్తి చేయాలనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ సెట్లోకి అడుగుపెట్టి సరికి మిగిలిన షూటింగ్లు కూడా పూర్తయిపోతాయని, విడుదలకు సిద్ధమవుతుందని ఫ్యాన్స్ భావించారు. అనుకున్నట్లుగానే మార్చి ఇరవై ఎనిమిదిన విడుదల తేదీ అంటూ ప్రకటించారు మేకర్స్. నిర్మాత ఏఎం రత్నం కూడా అదే తేదీకి సినిమా విడుదల అవుతుందని ఫ్యాన్స్ ఇచ్చారు. కానీ అనుకోకుండా మళ్ళీ షూటింగ్ ఆగిపోయింది. దీంతో రిలీజ్ డేట్ పై మళ్ళీ కన్ఫ్యూజన్ మొదలైంది. ఆ భారమంతా పవన్ పైనే పడింది. మార్చి ఇరవై ఎనిమిది నుండి హరిహర వీరమల్లు తప్పుకుందని, ఏప్రిల్ పదిహేడు లేదా మే తొమ్మిదిన సినిమా విడుదలయ్యే ఛాన్స్ ఉందని ఇండస్ట్రీలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్ కాల్ షీట్ పై కూడా ఈ యొక్క మూవీ రిలీజ్ డేట్ ఆధారపడి ఉందని తెలుస్తూ ఉంది. మొత్తానికి పవన్ కళ్యాణ్ మరికొన్ని రోజుల పాటు ఈ యొక్క సినిమాకు టైం ఇస్తే ఖచ్చితంగా ఈ యొక్క సినిమా షూటింగ్ పూర్తి చేసి విడుదల తేదీని ఫిక్స్ చేయాలనే ఆలోచనలో మేకర్స్ ఉన్నారట. ఏప్రిల్ మేలో కుదరకపోతే కనీసం ఆగస్టులో అయినా ఈ యొక్క సినిమా విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారని సమాచారం. ఇక ఇప్పటికే హరిహర వీరమల్లు నుండి రెండు పాటలు విడుదలై సినిమాపై అంచనాలను పెంచేశాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.